ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ రెండవ తారీఖు సోమవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. చూస్తే ఇన్ఫోసిస్ టాప్ లూజర్గా ఉంది. H D F C bank, I C I C I bank, Wipro నెగిటివ్గా క్లోజ్ అవగా డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ మాత్రం గ్రీన్లో క్లోజ్ అయినాయి. మొత్తం మీద అంత ఆశాజనకంగా అయితే ఏడిఆర్స్ సెంటిమెంట్ అనేది కనిపించట్లేదు. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే పిఎస్యు బ్యాంక్ రియాలిటీలో ప్రాఫిట్ బుకింగ్ అనేది జరగగా pharma, commodity, infrastructure and Nifty మీడియాలో స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద స్ట్రాంగ్ క్లోజింగ్ అయితే మొన్న ఫ్రైడే జరిగింది. గ్లోబల్ సెంటిమెంట్ ఎలా ఉంది, గ్లోబల్ మార్కెట్స్ పరిస్థితి ఏంటి అనేది ఒకసారి చూస్తే సౌత్ కొరియా నెగిటివ్గా ఉంది. Europe, Asia market, Japan, France, German, of course ఏంటంటే U S five hundred, Dow Jones industrial average అంటే యుఎస్ థర్టీ ప్రస్తుతానికి స్లైట్ నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతూ ఉన్నాయి. లండను, దాని తర్వాత చైనా, హాంకాంగ్, రష్యా అయితే పాజిటివ్గా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి చూస్తే ఏషియా మార్కెట్లో జపాన్ నెగిటివ్గా ఉంది. యూఎస్ మార్కెట్స్ కొద్దిగా స్లిప్ అయినాయి నెగిటివ్గా. అండ్ దాని తర్వాత మనకి హాంకాంగ్, చైనా అంటే ఈ రెండు కూడా పాజిటివ్గా ఉన్నాయి. సో I think western మార్కెట్లో కొంత సెల్లింగ్ ప్రెషర్ అనేది కనిపిస్తూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక యుఎస్ థర్టీ అనేది చూసుకున్నట్టయితే దీంట్లో Merck and Co, Dow, Coca Cola అనేది టాప్ లూజర్గా ఉండగా బోయింగ్, ఇంటెల్, హనీవెల్ అనేది టాప్ గెయినర్స్గా ఉన్నాయి. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ లేవు. ఈ రోజున యూఎస్కి సంబంధించిన చాలా ఇంపార్టెంట్ డేటా అనేది రిలీజ్ అవబోతుంది. ఎస్ఎంపీ గ్లోబల్ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించిన పర్చేజింగ్ మేనేజర్స్ ఇండెక్స్ డేటా ఎలా ఉంది అనేది రిలీజ్ చేస్తారు. యాక్చువల్గా ఒక పాజిటివ్ ఎక్స్పెక్టేషన్ అయితే కనిపిస్తూ ఉంది. అండ్ ఐఎస్ఎం వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ పిఎంఐ డేటా నవంబర్ మంత్కి సంబంధించింది రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్ ఎలా ఉన్నాయి అనేది ఐఎస్ఎం వాళ్ళు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ ఫండమెంటల్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే ఇండియాకి సంబంధించిన జీడిపి గ్రోత్ రేట్ అయితే తగ్గిపోవడం అనేది జరిగింది. సో మనం చూసుకున్నట్టయితే ప్రీవియస్గా సిక్స్ పాయింట్ సెవెన్ ఉండేది, ఇప్పుడు ఫైవ్ పాయింట్ ఫోర్కి రావడం అనేది జరిగింది. బట్ కొన్ని ఏరియాస్లో ఇక్కడ స్లిప్పేజ్ కనిపించింది. ముఖ్యంగా మ్యానుఫ్యాక్చరింగ్, ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ దాంట్లో ఏంటంటే స్ట్రాంగ్ డ్రాప్ అనేది జరిగింది. ఇక అగ్రికల్చర్కి సంబంధించిన దాంట్లో ఏంటంటే డొమెస్టిక్ ప్రోడక్ట్స్ పాజిటివ్గా అయితే ఉన్నాయి. ఇక గవర్నమెంట్ బడ్జెట్ వాల్యూ అయితే తగ్గింది. అండ్ ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ కూడా తగ్గిపోయాయి. అండ్ ఇక deposit growth year on year బేసిస్లో ప్రీవియస్గా లెవెన్ పాయింట్ ఎయిట్ ఉండేది లెవెన్ పాయింట్ టూకి రావడం అనేది జరిగింది. Bank loan growth year on year బేసిస్లో కూడా ప్రీవియస్ మనం చూసుకున్నట్లయితే లెవెన్ పాయింట్ నైన్ ఉండేది, ఇప్పుడు లెవెన్ పాయింట్ వన్ అనేది చూపిస్తూ ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవుట్పుట్ మాత్రం ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో సిగ్నిఫికెంట్ గ్రోత్ అనేది కనబరిచింది.
సో ఇక మనకి బుధవారం రోజు కొంత డేటా అనేది రావడం జరిగింది, రావడం జరుగుతుంది. ఈ డేటా అనేది కూడా మన ఇండియా వైడ్గా చూసుకుంటే ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఏషియా మార్కెట్ జపాను కొంత పాజిటివ్ ఎక్స్పెక్టేషన్స్తో ఉంది, ఎందుకంటే క్యాపెక్స్ అక్కడ స్ట్రాంగ్గా జరుగుతూ ఉంది. సో డొమెస్టిక్ డిమాండ్ స్ట్రాంగ్గానే ఉందని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. ఇక ఈరోజు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఎటువంటి స్టాక్స్ కూడా రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేయట్లేదు. అండ్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో వైడర్ పొజిషన్ని క్రాస్ చేసిన స్టాక్స్ అయితే ఇంకా మనకి ఇక్కడ రాలేదు. అండ్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఫీచర్స్లో ముఖ్యంగా చూసుకున్నట్టయితే స్ట్రాంగ్ బిల్డప్ దివీస్ ల్యాబ్స్లో కనిపిస్తూ ఉంది. అండ్ సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ కానీ, significant short buildup, significant long unwinding దేంట్లో కూడా కనిపించట్లేదు. ఇక ఈ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వచ్చాం. దానికంటే ముందు ఒకసారి హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే Bharti Airtel, Tata Consumer, Cipla, Reliance, Sun Pharma, L and T, M and M, Adani Ports, O N G C, UltraTech Cement అనేది స్ట్రాంగ్ గ్రీన్గా క్లోజ్ అయినాయి. పవర్ గ్రిడ్లో కొద్దిగా ప్రెషర్ అనేది రావడం జరిగింది. ఆఫ్కోర్స్ శ్రీరామ్ ఫైనాన్స్లో కూడా కొంత ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తున్నాం. హెవీ వాల్యూమ్స్ అయితే ట్రేడ్ అవుతూ ఉన్నాయి ఫ్యూచర్స్లో. అండ్ ప్రైస్ అయితే డ్రాప్ అయింది. ఇది ఫ్రైడేదేనా మనకి twenty eighth November Thursday. So data అయితే అప్డేట్ అవ్వలేదు సో అండ్ సో రీజన్స్ వల్ల. ఓకే యా ఇక మనకి బిల్డప్ విషయానికి వచ్చేసరికి లాంగ్ సైడ్ అనేది ఎక్కువగా చూపిస్తూ ఉంది, eighty seven percent. And short side twelve point two nine percent, significant long point five six percent అనేది కనిపిస్తుంది. మొత్తం మీద మనకున్న క్లోజింగ్ ప్రకారం అండ్ ప్రైస్ ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం అయితే లాంగ్ సైడ్ అనేది సైజ్ చేస్తూ ఉంది. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం తీసుకున్నట్లయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా ఏంటంటే షార్ట్ పొజిషన్స్ ఉన్నారు, అంటే బేరిష్గా ఉన్నారు. స్టాక్ ఫీచర్స్లో ఎగైన్ ఏంటంటే బుల్లిష్గా ఉన్నారు. సో స్టాక్స్లో ఎగైన్ ఏంటంటే బేరిష్గా ఉన్నారు, అంటే స్టాక్స్ని సెల్ చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రొపరైటరీ లెవెల్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా ఏంటంటే బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ లెవెల్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే index futures, stock futures both రెండిట్లో కూడా బుల్లిష్ పొజిషన్స్ ఉన్నాయి. ఇండెక్స్ ఆప్షన్స్లో మాత్రం ఏంటంటే బేరిష్గా ఉన్నారు. ఇక డిఐఎస్ విషయానికి వస్తే via index futures, stock futures బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ నాలుగు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేసినట్టు తెలుస్తూ ఉంది. అండ్ డిఐఎస్ విషయానికి వస్తే ఐదు వేల ఏడు వందల ఇరవై మూడు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తూ ఉంది. ఈసారి ఎఫ్ఐఎస్ సిగ్నిఫికెంట్గా సెల్ చేశారు, బట్ డిఐఎస్ అయితే స్ట్రాంగ్గా బై చేసి ఆ లెవెల్స్ అనేది డిఫెండ్ చేస్తూ ఉన్నారు. ఇక మనకి నిఫ్టీ ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది మనం చూద్దాం. ప్రస్తుతానికి మనకి గ్యాప్ అప్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇరవై నాలుగు వేల రెండు వందల పదిహేను అనేది వెరీ ఇంపార్టెంట్ లెవెల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒకవేళ ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే మనకి ఇమీడియట్గా ఇరవై నాలుగు వేల ఐదు వందల పదహారు రెసిస్టెన్స్గా ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఇరవై నాలుగు వేల నలభై నాలుగు సపోర్టు, ఇరవై మూడు వేల ఏడు వందల నలభై మూడు అనేది సిగ్నిఫికెంట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే మనకి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ యాభై రెండు వేల ఐదు వందల పదిహేడు, దాని తర్వాత యాభై ఒక్క వేల ఐదు వందల ముప్పై తొమ్మిది సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఇండియా విక్స్ అనేది మనకి ఫైవ్ పర్సెంట్ అనేది పడిపోయింది. ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక Dow Jones industrial average futures ఏదైతే ఉందో అది కొద్దిగా స్లో అయింది, బట్ స్టిల్ మనం చూసే సమయానికైతే కొద్దిగా నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఇక డాలర్ ఇండెక్స్ ఈ మధ్యకాలంలో సిగ్నిఫికెంట్ రైజ్ జరిగి కొంత ప్రాఫిట్ బుకింగ్లో జరిగింది. మళ్ళీ మనం చూస్తున్న సమయానికి ఏంటంటే పుంజుకుంటుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక నిఫ్టీ మనం చూస్తే ప్రీవియస్గా ఏదైతే గ్యాప్ ఉందో గ్యాప్ అయితే ఫిల్ చేసింది. గ్యాప్ దగ్గర మంచి సపోర్ట్ అనేది కనిపిస్తుంది. ఒక బుల్లిష్ హరామీ క్యాండిల్ ఫార్మేషన్ అయితే టెక్నికల్గా కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, మనకి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ విషయానికి వచ్చేసరికి ఇరవై నాలుగు వేల మూడు వందల యాభై రెండు మల్టిపుల్ టైమ్స్ ఇదే లెవెల్ని రిజెక్ట్ చేసింది. డౌన్ సైడ్ ప్రస్తుతం సపోర్టు ఇరవై మూడు వేల తొమ్మిది వందల పది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే ప్రీవియస్గా మనకున్న ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ యాభై రెండు వేల ఐదు వందల ఎనభై రఫ్గా. దాని తర్వాత రీసెంట్గా మనకు ఒక సపోర్ట్ అయితే ఉంది యాభై ఒక్క వేల ఏడు వందల అరవై దగ్గర. సో ఎనీహౌ ఏంటంటే ఇక్కడ నుంచి ప్రీవియస్గా ఏదైతే సపోర్ట్ తీసుకుందో అదే లెవెల్ దగ్గర నుంచి సపోర్ట్ తీసుకొని పైకి వెళ్ళటం అనేది జరిగింది. సో ప్రాబబ్లీ మనకి ఈ లెవెల్ పైన కనుక మార్కెట్ స్టేబుల్ అయిందంటే యాభై రెండు వేల రెండు వందల పైన ఇక ఫర్దర్గా అప్ సైడ్ అనేది వెళ్ళే పాసిబిలిటీ అయితే కనిపిస్తూ ఉంది. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి ఇరవై నాలుగు వేల గ్యాప్ అప్ అయింది. ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది, గ్యాప్ అప్ అయింది. ఇరవై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఒకటి దగ్గర ట్రేడ్ అవుతుంది. రఫ్గా డెబ్బై అనుకుందాం. మనం చూస్తున్న సమయానికి ఒక అరవై ఆరు పాయింట్లు అయితే బుల్లిష్గా ఉంది. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల మూడు వందల నాలుగు దగ్గర క్లోజ్ అయింది. సో మనకి ఒక సిక్స్టీ ఫైవ్ పాయింట్స్ దాకా పాజిటివ్ అయితే కనిపిస్తుంది. Based on the GIFT Nifty మనం గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. కొన్ని స్టాక్స్ అయితే మనకి న్యూస్లో ఉన్నాయి. దాంట్లో చూస్తే Maruti Suzuki, Hyundai Motor, Escorts, Cipla, Home First Finance, Aster D M, D L F, Greaves Cotton అనేది. సో ఈ లింక్ అయితే నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. సో ఆ స్టాక్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఒకసారి చదవండి. ఇక టెక్నికల్గా సమరీ అనేది మనం తీసుకున్నట్టయితే బ్యాంక్ నిఫ్టీ అనేది based on the oscillator and indicators daily time ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. ఈవెన్ లోవర్ టైం ఫ్రేమ్స్లో కూడా మనకి స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. అదేవిధంగా నిఫ్టీ ఫిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే న్యూట్రల్గా సజెస్ట్ చేస్తుంది based on the oscillator and indicators daily time ఫ్రేమ్లో కానీ లోవర్ టైం ఫ్రేమ్లో కానీ అంత స్ట్రెంత్ అయితే కనిపించట్లేదు. సో ఫ్రెండ్స్, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకైతే మార్కెట్స్ గ్యాప్ అప్ అయ్యాయి. గ్యాప్ అప్ అయిన తర్వాత స్టేబుల్ అవ్వటం అనేది very important. Anyhow important levels ఏవైతే ఉన్నాయో ఆ లెవెల్స్ దగ్గర, రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర మనకి సెల్లర్స్ ఇంకా ఉండే అవకాశం ఉంది. అండ్ ఆ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర మనకి ఏదైనా ప్యాటర్న్ బ్రే బ్రేక్అవుట్ అవ్వకముందు ప్యాటర్న్ ఫార్మేషన్ జరిగి బ్రేక్అవుట్ అయిందనుకోండి, అప్పుడు ఎంట్రీ తీసుకుంటే చాలా సిగ్నిఫికెంట్ మూవ్ అనేది వచ్చే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద ప్రస్తుతానికి డిపాన్ బై డిప్ ఆన్ బై అనమాట. అంటే మార్కెట్ తగ్గినప్పుడు మనం బై చేసుకోవచ్చు అండ్ ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. So that is all about ఈ యొక్క ప్రీ మార్కెట్ రిపోర్ట్ గురించి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.